తుంగతుర్తి మండల కేంద్రంలోని తుంగతుర్తితో పాటు వివిధ గ్రామాలలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఆనందోత్సవాల మధ్య అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలు, రాజకీయ పార్టీ కార్యాలయాలతో పాటు సివిల్ కోర్ట్, తహసీల్దార్ కార్యాలయము, ఎంపీడీఓ కార్యాలయము, లయన్స్ క్లబ్, వ్యవసాయ మార్కెట్ తదితర అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. ఆనందోత్సవాల మధ్య 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా తుంగతుర్తి మండల కేంద్రాలలో అన్ని గ్రామాల్లో చేసుకోవడం జరిగింది ప్రజలు.
रक्षा। घर घर तिरंगा, घर घर तिरंगा।
ఓకే. పైన కట్టిరా మధ్యన కట్టరా? వస్తుంది వస్తుంది. చిన్నగా చిన్నగా గుంజురి.
మధ్యన కడతారని
అందరూ అట్టే కడతారు.
వాళ్ళు అసలు ఏం పోయొద్దు ఏం కాదు.
జనగణం.
गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे। Hands down. మైక్తో కలపండి.
Hands down.
వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఏర్పాటైనటువంటి సంస్థ ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 122 దేశాలలో వ్యాపించి ఉన్నటువంటి సంస్థ. మన ప్రాంతంలో కూడా, మారుమూల ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కొంతమంది పెద్దలు వచ్చి మనను కోరిన మేరకు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఇంకా చేరని వారు మీరంతా కూడా భాగస్వాములు కావాలని, సభ్యులుగా చేరాలని, ముందు ముందు సేవా కార్యక్రమం నిర్వహించడంలో వల్ల ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ఇటీవల కాలం లోపల మన యశోద హాస్పిటల్ ద్వారా అన్ని లయన్స్ కేంద్రాలలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం ప్రారంభించడం జరిగింది. ఫిబ్రవరి నెల లోపల మన తుంగతుర్తిలో కూడా ఉచిత వైద్య శిబిరము, అన్ని రకాల పరీక్షలు, రక్త పరీక్ష, గుండె పరీక్ష, ప్రతి సంబంధించినటువంటి డాక్టర్లు వచ్చి 1000 మందికి పరీక్ష చేసేటట్టుగా పెద్ద ఎత్తున క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ క్యాంపులో మీరందరూ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచితంగా పరీక్ష చేయించుకొని కావలసినటువంటి డాక్టర్ల యొక్క సలహాలు పొందడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమం నిర్వహించినప్పుడు అందరూ కూడా పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మిగతా ఈ సభ్యులుగా చేరని వారు కూడా ముందుకొచ్చి సభ్యత్వం తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది చార్టర్ సంవత్సరం కాబట్టి జూలై 1 వరకే ఎవరైనా చేరడానికి అవకాశం ఉంది. జూలై 1 తర్వాత ఇక మనం అడిగినా కానీ ఒక్కోసారి సభ్యత్వం దొరకదు. ఇప్పుడు సూర్యాపేట అసలు కాడ మనకు సభ్యత్వం కావాలంటే ఇవ్వరు. కాబట్టి ఈ అవకాశం మొదటి చార్టర్ సంవత్సరంలో మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా ఇష్టపూర్తిగా సభ్యత్వం తీసుకోవచ్చు, ఇలా అభ్యంతరాలు ఉండవు. కాబట్టి ముందు ముందు సభ్యత్వం దొరకడం కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ జూలై 1 లోపులనే సభ్యత్వం తీసుకోవాల్సిందిగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.